ఆహ్లాదాన్ని, ఆట విడుపును అందించడం కోసం Guntur గుంట గ్రౌండ్స్లో విజయ శ్రీ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ అందుబాటులోకి వచ్చింది. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అతిథిగా హాజరై ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. నగరవాసులు ఒత్తిడి నుంచి విముక్తి కోసం ఈ ఎగ్జిబిషన్ ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. Tdp నాయకురాలు సనక్కెల రాజకుమారి, ఉగ్గిరాల సీతారామయ్య, ఎగ్జిబిషన్ నిర్వాహకులు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వాతావరణాన్ని, అలాగే పిల్లలకు అవసరమైనటువంటి గేమ్స్ని అన్నీ కూడా అందుబాటులోకి పెట్టడానికి ఈ పండగ సీజన్లో డిసెంబర్ 25 నుండి రాబోయేటువంటి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్లో అనేక స్టాల్స్తో ఏర్పాటు చేసి విజయశ్రీ ట్రేడ్ ఫేర్ పేరుతో ఎగ్జిబిషన్ను ఈరోజు ప్రారంభించడం జరిగింది. సోదరుడు కుమార్ గత 10 సంవత్సరాల అనుభవం కలిగి అనేక వస్తువులు, ఎక్కడ దొరకనటువంటి వస్తువులతో పాటు జాయింట్ వీల్, అలాగే మ్యాజిక్ షోతో పాటు అలాగే వివిధ రకాలైనటువంటి ఎంటర్టైన్మెంట్ గేమ్స్తో పాటు ఈరోజు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సెట్టింగ్, బాహుబలి సెట్టింగ్ని కూడా ఏర్పాటు చేసి Guntur నగరాన్ని ఒక కొత్త శోభను తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు విజయశ్రీ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను ప్రారంభించుకోవడం జరిగింది. తప్పకుండా Guntur నగర ప్రజలు ఈ పండగ సీజన్లో కుటుంబాలతో సహా ఇక్కడికి విచ్చేసి ఈ ఎగ్జిబిషన్ను ఆదరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ ముందుగా సోదరుడు కుమార్ గారికి అలాగే ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం.
ఇవాళ ఇక్కడ చాలా పెద్ద ఎత్తున మన ఎమ్మెల్యే గారు ఇవాళ ఎగ్జిబిషన్ గుంట గ్రౌండ్స్లో ఓపెన్ చేశారు. ఇది ఎగ్జిబిషన్ అంటే వెంటనే చాలా మందికి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, చాలా వెయిట్ చేస్తూ ఉంటారు. అందులో ఈ ప్రత్యేకత Christmas holidays, new year holidays వెంటనే స్టార్ట్ అయినాయి. సో అందరూ పిల్లలు దీన్ని ఎంజాయ్ చేస్తానికి వస్తారు. దీంట్లో పిల్లలకి ఇష్టమైంది జైంట్ వీల్, బ్రేక్ డ్యాన్స్, అలాగే చాలా చిన్న చిన్న ఫన్ యాక్టివిటీస్ చిన్న ఏజ్ పిల్లలకు కూడా ఉన్నాయి. సో అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇంకోటి అందరూ ఫ్యామిలీస్ ఈ హాలిడేస్ అన్న వెంటనే బయట Guntur లో ఎంటర్టైన్మెంట్ అనేది ఎక్కడ అంత మంచిగా ఎక్కువ రోజులు చూడటానికి ఉండదు. సో అందరు ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి వచ్చి ఇక్కడ ఉన్న ఫన్ యాక్టివిటీస్, అలాగే చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, మంచూరియా అట్లాంటి. సో అందరూ ఎంజాయ్ చేయొచ్చు. దీన్ని ఇక్కడ కూర్చుని పీస్ఫుల్గా కూర్చుని చూడొచ్చు.
ఇంకా ఇది ఒక 45 డేస్ ఉంటుంది కాబట్టి మనం టైం తీసుకుని ఆ రష్ అవర్ కాకుండా వేరే టైమ్స్ కూడా వచ్చి చూడొచ్చు. సో అందరూ ఈ Guntur లో ఉంది కాబట్టి Guntur పక్కన ప్లేసెస్ కూడా వచ్చి దీన్ని ఎంజాయ్ చేసి, ఆర్గనైజర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. అందరూ దీన్ని ఎంజాయ్ చేయండి. ఎస్పెషలీ Guntur పీపుల్ దగ్గరలో ఉంది కాబట్టి దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి.
ఈ రోజున మన Guntur నడిబొడ్డున గుంట గ్రౌండ్ పక్కన ఆంజనేయ స్వామి గుడి, మంచి వాతావరణంలో మన కుమారు ఇక్కడ విజయశ్రీ ట్రేడ్ దీన్ని ఎగ్జిబిషన్ని ప్రారంభించడం, అలాగే గౌరవ మన శాసనసభ్యులు నజీర్ గారు, కార్పొరేటర్ గారు, సోదరులు అందరూ కూడా ఇక్కడ రావటం చాలా ఆనందదాయకం. మన వాళ్ళందరూ చెప్పారు పిల్లలకి ఒక, ఎందుకంటే క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగ సందర్భంగా, అలాగే సమ్మర్స్ కూడా వస్తూనే ఉంటాయి. సమ్మర్లో కూడా పిల్లలు ఆడుకోవటానికి అన్ని రకాలైనటువంటి వసతులు కుమారు మరి మన AndhraPradesh లో ఎన్నో రకాలైనటువంటి ప్లేసెస్లో మన కుమారు అనుభవం ఉంది. అనుభవంలో కొత్త కొత్త మోడల్స్ నుంచి పిల్లలు ఏదైతే ఆనందపడతారో అలాంటి ఎన్నుకొని ఇక్కడ తీసుకురావటం, మమ్మల్ని అందరం కూడా ఇక్కడ ఆహ్వానించి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభం చేయటం, ఇది దిగ్విజయంగా మంచి లాభాలతో అతను చేసి ఇంకా వేరు వేరే కార్యక్రమాల్లో కూడా దిగ్విజయంగా కోరుకుంటున్నాను.